నమస్తే, welcome to today 18 news. Peddapalli జిల్లా మంథని మండలంలో గుంజపడుగు విద్యుత్ సబ్ స్టేషన్ లో ఆర్టిజన్ ఉద్యోగ రాత్రి సమయంలో విధులు నిర్వహిస్తున్న నల్ల సంతోష్ కుమార్ పై రాత్రి 11:37 గంటలకు ప్రాంతంలో గుర్తు తెలియని వ్యక్తులు సబ్ స్టేషన్ లోకి చొరబడి సంతోష్ కుమార్ పై కత్తితో బెదిరిస్తూ ఇనుప రాడుతో దాడి చేసి చంపడానికి ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు బూడిద గణేష్ మాట్లాడుతూ, విద్యుత్ ఉద్యోగులు తమ ప్రాణాలకు ప్రాణంగా పెట్టి అత్యవసర సమయంలో ప్రజలకు సేవలు అందిస్తున్నారు. అలాంటి ఆర్టిజన్ ఉద్యోగి విధులు నిర్వహిస్తున్న అతనిపై కత్తితో, రాడ్లతో దాడి చేసి హత్యాయత్నం చేయబడినటువంటి సిఐటియు తీవ్రంగా ఖండిస్తుందని అన్నారు.
గుంజపడుగు విద్యుత్ సబ్ స్టేషన్లో పనిచేస్తున్నటువంటి నల్ల సంతోష్ కుమార్పై నిన్న రాత్రి 11 గంటల ప్రాంతంలో గుర్తు తెలియని వ్యక్తులు దుండగులు వచ్చి రాడు కత్తితో వచ్చి నల్ల సంతోష్ కుమార్ను బెదిరిస్తూ, కత్తితో బెదిరిస్తూ, రాడితో దాడి చేస్తూ చంపడానికి ప్రయత్నం చేయడం జరిగింది. అక్కడ విద్యుత్ సబ్ స్టేషన్లో రక్షణ చర్యలు చేపట్టకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. విద్యుత్ రంగంలో ఒక ఎమర్జెన్సీ సర్వీస్లో పనిచేస్తున్నటువంటి కార్మికుడైనటువంటి ఆర్టిజన్ కార్మికుడైనటువంటి నల్ల సంతోష్ కుమార్పై జరిగిన దాడిని సిఐటియు మంథని డివిజన్ కమిటీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. దీని మీద ఈరోజు సంబంధిత పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. అదేవిధంగా ముందస్తుగా ఇలాంటి ప్రమాదం జరగకుండా రక్షణ చర్యలు చేపట్టాలని డి గారు కూడా సిఐటియుగా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ విద్యుత్ రంగంలో గ్రామాల్లో ఎమర్జెన్సీ సర్వీసులో పనిచేస్తున్నటువంటి కార్మికుల మీద దాడి చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. అక్కడ వాచ్మెన్ ఉంటే ఈ ప్రమాదం జరిగేది కాదు. వాచ్మెన్ సెక్షన్ ఆఫీసులో ఉపయోగించుకోవడం జరుగుతుంది. విద్యుత్ సబ్ స్టేషన్లో వాచ్మెన్ అనేది కంపల్సరీ ఉండాల్సిన అవసరం. నైట్ వేళలో వాచ్మెన్ ఉండాలి. వాచ్మెన్ ఉంటే ఎమర్జెన్సీ అక్కడ ఫోన్ అందుబాటులో ఉంటే ఇలాంటి చర్యలు జరగడానికి ఆస్కారం ఉండదు. కాబట్టి మారుమూల ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి ఆర్టిజన్ వర్కర్లు అనేక ఇబ్బందులు పడుతున్నారు. గుంజపడుగు అనేది ఊరుకు అవతలి ప్రాంతంలో ఉంటుంది. అక్కడ నిన్న నైట్ జరిగినటువంటి ప్రమాదం చూస్తే చాలా ప్రమాదం చోటు చేసుకున్నది. కాబట్టి ఇలాంటి చర్యలు జరగకుండా ఇక్కడ నుండైనా విద్యుత్ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ శాఖ కానీ వెంటనే చర్యలు తీసుకోవాలి. ఆ ప్రాంతంలో నిన్న రాత్రి ఆ ప్రాంతంలో ఏ ఏ కార్లు వెహికల్ తిరిగినాయి, దాని మీద వెంటనే సీసీ ఫుటేజ్ని స్వీకరించి దుండగులను పట్టుకోవాలి. దుండగులు వెంటనే కఠిన శిక్షించాలి. దీని మీద సమగ్రమైన విచారణ జరిపి వారిపై అటెంప్ట్ మర్డర్ కింద కేసు నమోదు చేయాలని సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో బాధిత పక్షాన పెద్ద ఎత్తున సిఐటియుగా దుండగులను అరెస్ట్ చేసే వరకు పోరాటం చేస్తామని, అదేవిధంగా విద్యుత్ శాఖ అధికారులు కూడా గుంజపడుగు సబ్ స్టేషన్ ప్లాంట్ను వెంటనే సందర్శించి అక్కడ తక్షణమే వాచ్మెన్ ఏర్పాటు చేసి ఇలాంటి సంఘటన జరగకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.